Welcome to IPM news.
మరొకసారి వెలుగులోకి వచ్చిన రత్తకన్న గ్రామం. ఈ గ్రామంలో రెండు మైనింగ్ పర్వతాలు, అలాగే పర్వతాలకు ఆనుకొని ఒక పక్క ఇచ్చాపురం నియోజకవర్గం, ఇచ్చాపురం మున్సిపాలిటీ. ఇంకా ఆ మైనింగ్ పర్వతాల గురించి చెప్పుకుంటూ పోతే ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కనుక ప్రభుత్వానికి కావాల్సిన ఒక భారీ పెద్ద సంపదను మరియు రెవెన్యూ తెచ్చిపెట్టగల సత్తాగల మైనింగ్ పర్వతాలు అవి. ఈ రెండు మైనింగ్ పర్వతాలను ప్రభుత్వాధికారులు దృష్టి సారిస్తే ఆ మైనింగ్ పర్వతాల నుండి వచ్చే రెవెన్యూతో ఇచ్చాపురం నియోజకవర్గానికి అలాగే ఇచ్చాపురం మున్సిపాలిటీకి సామాన్య ప్రజలకు ఎనలేని సౌకర్యాలు అందించగలరు. ఈ రెండు మైనింగ్ పర్వతాలు ఏ విధంగానూ అధికారులు పూర్తిగా పట్టించుకోకపోవడం వలన అక్రమాల చేత ఆక్రమణకు గురై రత్తకన్న గ్రామం మరియు ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో అయోమయంలో ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రజలున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇచ్చాపురం మున్సిపాలిటీలోని ఎవరూ ఊహించని రీతిలో ఒక పక్క పీర్లకొండ, ఈ కొండకు ఎదురుగా సూదికొండ అను రెండు మైనింగ్ పర్వతాలున్నాయి. పీర్లకొండ మొత్తం మైనింగ్ తో ఉండగా సూదికొండ మొత్తం కంకర మైనింగ్ తో ఉంది. ఈ రెండు కొండల్లో మైనింగ్లు రాత్రనక పగలనక కొంతమంది ఆక్రమణదారులు, రోడ్లు వేసే కాంట్రాక్టర్లు, ఇళ్లు నిర్మించే కాంట్రాక్టర్లు ఎటువంటి పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా ట్రాక్టర్లతో, లారీలతో కంకర మరియు రాళ్లను వారి సొంత పర్వతాలుగా భావించి ఇష్టారాజ్యంగా పర్వతాలను తొలిచి లాభసాటి ధరలకు అమ్ముతున్నారు. ఈ విధంగా ఈ పర్వతాలను ఎవరూ పట్టించుకోకపోతే మున్సిపాలిటీకి రావాల్సిన రెవెన్యూని పక్కన పెడితే మరికొద్ది సంవత్సరాల్లో రెండు పర్వతాలు కనుమరుగవడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఈ విషయంకై రత్తకన్న గ్రామ ప్రజలు, ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రజలు ఇచ్చాపురం ఎంఆర్ఓ మామిడి సురేష్ బాబుకి ప్రశ్నించగా మామిడి సురేష్ గారు ఈ విధంగా స్పందించారు. ఆ రెండు కొండల నుంచి ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం అందలేదు. ఒకవేళ అటువంటి సమాచారం అందినట్లయితే ఖచ్చితంగా మేము స్పందిస్తాము అని ఇచ్చాపురం తహసీల్దార్ మామిడిపల్లి సురేష్ గారు తెలిపారు.
అయితే ప్రజలు ఇచ్చాపురం తహసీల్దార్ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మాకు సమాచారం అందట్లేదు అని రత్తకన్న గ్రామ ప్రజలకు, ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రజలకు చెప్పుకొని వస్తున్నారు తప్ప ఇంతవరకు ఆ రెండు పర్వతాలకు అయినా ఎటువంటి పీర్లకొండ మరియు సూదికొండ దగ్గరకు ఒక్కసారి కూడా స్వతహాగా వెళ్లి పర్యవేక్షణ చేయకపోవడం కొసమెరుపు. ఇదిలా ఉండగా రెండు పర్వతాలు మైనింగ్ లో జరగకుండా చూడడానికి ప్రత్యేకించి ఒక నిఘా విభాగాన్ని పెట్టుకున్నట్లుగా తహసీల్దార్ మామిడిపల్లి సురేష్ గారు చెప్పుకొని రావడం గమనార్హం. ఈ విషయంపై ఎంఆర్ఓ సురేష్ గారు వేరే రూపంలో ఆ నిఘా విభాగాన్ని పెట్టుకున్నట్లుగా పుకార్లు వస్తున్నాయి. న్యాయం చేయవలసిన తహసీల్దార్, వీఆర్ఓ, వీఆర్ఏ పట్టించుకోకపోయినప్పుడు అక్కడ ఉన్న రత్తకన్న గ్రామ ప్రజలకు, ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రజలకు ఎవరు భరోసా కల్పిస్తారు? అధికారులు చోద్యం చూస్తూ ఉండడం వలన ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ట్రాక్టర్లతోనూ లారీలతోనూ రాళ్లను కంకరను తొలుచుకుంటూ దోచుకుంటూ భారీ సంపదను దోచుకుంటూ పోతున్నారు. ఈ విషయంపై ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే భవిష్యత్తులో ఇటువంటి కాంట్రాక్టులు ఎవరి మాటలు పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా దోచుకుని పోతూ ఉంటారు.
నా పేరు శంకర్ రెడ్డి. నిజంగా మనకి ప్రకృతినిచ్చినటువంటి మనకి సంపద ఈ కొండలు. అలాంటి కొండల్ని యథేచ్ఛగా అక్రమ ఆర్జులు ఈరోజు ఈ కొండ మట్టి దవ్వి విపరీతంగా అమ్ముడు చేస్తున్నారు. అయితే మాకు ఆ సంపదని ఇలాగా అంటే మొత్తం మాకు లేకుండా చేయడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులు. మరి ఉన్నటువంటి మన సూదికొండ అయితేనేమి, అదేవిధంగా పీర్లకొండ అయితేనేమి, మేము చిన్నప్పటి నుంచి చూస్తుంటే కొండలుగా ఉండి అక్కడ మేము ఆడుకునే పరిస్థితి అయితే ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే సగానికి సగం అయిపోయింది. అసలు ఏంటి ఇది జరుగుతున్నది, అన్యాయం అనేది మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దీనికి ఎవరు? మన ఎంఆర్ఓ డిపార్ట్మెంటు. మరి ఎంఆర్ఓ డిపార్ట్మెంట్, మరి తహసీల్దార్ గారు వీళ్ళు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఏంటి సోద్యం చూస్తున్నారా? అసలు ఏంటి? అసలు కొండ మొత్తం తోసుకెళ్ళిపోతున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. మరి దాన్ని అరికట్టే నాదుడు ఎవరు లేరా? అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? పర్మిషన్ ఇవ్వాలి కదా. అనుమతులు ఎక్కడ తీసుకుంటున్నారు? అదే ఇచ్చగా లారీల మీద, ట్రాక్టర్ల మీద ఈ కంకర మొత్తం తీసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మరి దేవుడిచ్చిన ప్రకృతి సంపదని కాపాడే నాదుడు ఎవరు లేరా? నేను ఒకటే అంటున్నాను, మన ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ తహసీల్దార్ గారు మీరు వెంటనే స్పందించి, ఎందుకు మీరు ఇంతవరకు జరిగినా సరే స్పందించట్లేదు, మీరు అరికట్టట్లేదు, మీరు అరికట్టండి, మీ చేతిలో అధికారం ఉంది కదా. దయచేసి మీరు స్పందించి ఇచ్చాపురం ప్రజల్ని, ఇచ్చాపురం సంపదని కాపాడండి. దయచేసి ఆ ఆస్తిని, మాకు ఇచ్చినటువంటి వరాన్ని, ప్రకృతి ఇటువంటి ఇచ్చినటువంటి సంపదని కాపాడండి. మా కొండలు మళ్ళీ అదే రకంగా మన పాత కొండల్లాగా చూడాలని మేము అనుకుంటున్నాం. ఇంకా మీరు కళ్ళు మూసుకుంటే ఇంకా విత్తి నుంచి అనకూడదు, కానీ నెల రెండు నెలలు కొండలు కూడా మాయు. కాబట్టి మరి మీరు ఏం చేస్తారో, ఎలా చేస్తారో దయచేసి స్పందించి అధికారులు సోజ మీరు చూస్తే ఆ కరికడితే మాకు చాలా ఆనందంగా ఉంటుందని మేము ఇచ్చాపురం వాసిగా మేము కోరుకున్నది ఇదే. మేమైతే ఆ కొండలను చూశాక నిజంగా మాకు కూడా అనిపిస్తుంది, రాజమౌళి సెటిల్ వేస్తున్నారు చూసారా, ఆ రకంగా అనిపిస్తుంది. తర్వాత మేము సినిమాలో చూడడం ఈ ఎలుగుబంటి గుహలని, అయితే ఎలుగుబంటి గుహల్లా కూడా కనిపిస్తున్నాయండి. మేము చూస్తుంటే భయం కూడా వేస్తుంది, అలాగ తయారైంది. మరి ఏంటి సోద్యం చూస్తున్నారా? దయచేసి అది ఎలుగుబంటి గుహలా లేకపోతే రాజమౌళి సెట్లా లేదా ఏంట మాకు అర్థం కావాలంటే వెంటనే స్పందించి అరికట్టండి. దయచేసి అరికట్టి సంపదని కాపాడండి, ప్రకృతి ఇచ్చిన సంపద కాపాడండి, ఇచ్చాపురం ఆదాయాన్ని కాపాడండి, గండి కొట్టొద్దండి. దయచేసి మీరు ఏం చూస్తున్నారు? సోజీ మీద చూస్తున్నారండి. వెంటనే కమాన్ స్పందించండి, వెళ్ళండి, అరికట్టండి, ఆపండి. మీకు తెలియకుండా ఎందుకు జరుగుతుంది? మేమేమనుకోవాలి అంటే మీకు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? మరి తెలిసి జరిగితే మీరు ఎందుకు అరికట్టలేదు? తెలీదా, తెలుసా? మరి కొండ మాయమైపోతుంది. పోనీ మీకు తెలియకుండా జరుగుతుందా ఏంటి, జరగదా? మీరు దాన్నే స్పందించండి, మీరు చెప్పండి తెలుసా లేదా, మాకు కావాలి. ఎస్ కమాన్, మాకు తెలుసు లేదా తెలియదు, ఏదో ఒక ఆన్సర్ చెప్పండి. మేము దాని మీద ఎలా ఫైట్ చేస్తాం మేము చూస్తామని. ఇచ్చాపురం ప్రజల ఆస్తి మేము పోగొట్టుకుంటామా? ఇచ్చాపురం వాసిగా ఎన్నో పోగొట్టుకున్నామండి, కానీ వదిలేసే ప్రసక్తి లేదు. దయచేసి ఇప్పటికైనా స్పందించి మీరు వెంటనే మీరు ఆ చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని లేదా ఉద్యమ రూపంలో మేము తీసుకెళ్తాం, కొండల్ని కాపాడుకుంటాం మేము. దయచేసి ఆలోచించండి. ఆ సూదికొండ మరి అదేవిధంగా పీర్లకొండ మాకు ఇచ్చినట్టు దేవుడు ఇచ్చినట్టు వరాలండి, ఆ రెండింటిని కాపాడండి, అరికట్టండి. వెంటనే కమాన్ మీరు ఆ చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.